హాయ్ అండి. సో ఇండియన్ ఆర్మీని తట్టుకోలేక, ఇండియన్ ఆర్మీని డైరెక్ట్గా ఎదుర్కోలేక ఈ పాకిస్తాన్ నా కొడుకులు ఇండియన్ టూరిస్టులపై పడి, ఆ, పహల్గామ్కి వచ్చిన టూరిస్టులపై పడి నిర్దాక్షిణ్యంగా ఇరవై ఆరు మందిని కూడా నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడం జరిగింది. మీరు హిందువులా ముస్లింలా, మీరు హిందువులా ముస్లింలా, మీ రిలీజన్ ఏంటి అని తెలుసుకొని మరి అరే నువ్వు హిందువా, సో నువ్వు బతకడానికి వీల్లేదు అని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు. ఇలాంటి నా కొడుకులను ఉ- ఉరితీసి చంపాలని లిటరల్గా మాట్లాడితే ఏ ఒక్క నా కొడుకు కూడా బతకడానికి వీల్లేదు. ఇండియన్ ఆర్మీ డైరెక్ట్ ఎదుర్కోలేక ఈ నా కొడుకులు ఆ, వచ్చిన టూరిస్టులపై పడి నిర్దాక్షిణ్యంగా కూడా కాల్చి చంపారు. దీనిపై రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకొని ఈ నా కొడుకులు ఏరి వేయాలి. ఈ నా కొడుకులకు రావాల్సిన సౌకర్యాలు కానీ, నా కొడుకులకు పోవాల్సిన వాటర్ కానీ, ఈ నా కొడుకులకు ఎటువంటి ఫెసిలిటీ కూడా ఇవ్వకూడదు ఈ పాకిస్తాన్ నా కొడుకులకు. లిటరల్లీ చెప్తున్నాను నేనైతే, అన్ని బంద్ పెట్టేసాలి. ఆ, ఇప్పుడు మనకు తెలిసిన తా- తాజా ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో ఐదుగురు టెర్రరిస్టులు, ఇద్దరు టెర్రరిస్టులు చంపారని చెప్పేసి కూడా మనకు న్యూస్ వస్తుంది. ఆ ముగ్గురు టెర్రరిస్టులను కూడా చంపేయాలి. ఈ నా కొడుకులు ఏ ఒక్క నా కొడుకు కూడా బతికే స్వేచ్ఛ లేదు. మీ అయ్య జాగిరారా ఆ, కాశ్మీరు? అరే బాబు, రేపు పొద్దున కాశ్మీర్కి వచ్చినాడు, రేపు పొద్దున హైదరాబాద్ వస్తాడు, ఢిల్లీ వస్తాడు, అది వస్తాడు, ఇది వస్తాడు. మన ఇండియన్ ఆర్మీ అలర్ట్గా రావాలి, ఇండియన్ ఆర్మీ ఫుల్ పవర్స్ ఇవ్వాలా. సో మీరు ఏదో మీరు పెట్టేసి ఆపి, సో మీ ఇండియన్ ఆర్మీకి కోత విధిస్తాం, సో మీరు ఇండియన్ ఆర్మీ ప- ఒత్తి పడతాం, సో మీ ఇండియన్ ఆర్మీని కంట్రోల్ చేస్తాం అనుకుంటే మన అంత అమాయకులు ఎవరు ఉండరు. వాడు పక్క నుండి వచ్చి మనపై దాడి చేస్తాడు, వాడికి ఎటువంటి లిమిట్స్ లేవు. సో వాడు ఏమైనా చేయొచ్చు, కానీ మనకెందుకు లిమిట్స్? పక్కోడు వచ్చేసి మనని మీద అటాక్ చేస్తుంటే మనం అయ్యా బాబు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించుకునే పాతకాలం రోజులు కాదు. ఒకడు ఒక చెంప మీద కొట్టే ముందే మనం రెండు చెంపలు కొట్టాలి. ఇది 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 నేటి ట్రెండ్. అది చేయాలి హండ్రెడ్ పర్సెంట్. పాకిస్తాన్కి కావాల్సిన ఏ ఒక్కటి కూడా మన ఇండియా నుంచి వెళ్ళడానికి వీల్లేదు. అది మొత్తం ఆపేస్తేనే బెటర్ ఉంటుంది నాకు తెలిసి. ఉమ్, చూసుకుంటే కనుక మనకి ఢిల్లీ నుంచి చాలా మంది ఇంకా చూడు, ఇంకా కొంత దరిద్రం ఏంటంటే అటాక్ జరిగి ఒక ఇరవై ఆరు మంది చనిపోతే కొంతమంది దేర్ దిమాగాళ్ళు, కొంతమంది హౌలాగాళ్ళు ఇంకా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. కొంత ర్యాలీ చేసుకుంటారు. ఢిల్లీ కనుక చూసుకుంటే పహల్గామ్లో మొత్తం యా- పహల్గామ్లో ఇరవై ఆరు మంది చనిపోతే జై పాకిస్తాన్ జై పాకిస్తాన్ అని మొత్తం ర్యాలీ చేసుకుని స్వీట్లు పంచుకుంటారు. అస్సాంలో ఒక ఎమ్మెల్యే పాకిస్తాన్ మంచి పని చేసిందని చెప్పేసి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది. లిటరల్ కనుక మాట్లాడుకుంటే ఈ నా కొడుకులకు పాకిస్తాన్ మీద ఎందుకు ఇంత అభిమానం ఉంటుందో అర్థం కాదు. అలాంటి వాళ్ళు ఉండకూడదు ఇండియాలో. ఇండియా నుంచి వెళ్ళిపోండి, మీలాంటి వాళ్ళతో ఇండియాకి ఏం పని లేదు. మీలాంటి వాళ్ళు ఇస్తే నిజంగా చెప్పాలంటే నిజ మీలాంటి వాళ్ళు ఎట్లంటే పంటి రా పంటి కింద రాయలంటి వాళ్ళు ఎప్పుడైనా డేంజరే హండ్రెడ్ పర్సెంట్. ఇలాంటి నా కొడుకులు ఎక్కడున్నా కూడా పంపేయడం బెటర్. వీళ్ళే అనుకుంటే మన తెలుగు రాష్ట్రాలు కూడా కొంతమంది పొలిటీషియన్స్ కూడా చాలా హార్ష్గా మాట్లాడుతున్నారు.
చాలా అంటే చాలా హార్ష్గా మాట్లాడుతారు. నేను పాకిస్తాన్ ప్రేమిస్తాను, సో I love Pakistan. నీకు నీకు పాకిస్తాన్ ఇష్టం లేకపోతే నాకేంది భయ్, నేను పాకిస్తాన్ ప్రేమిస్తానని చెప్పేసి అంటుర్రు. ఈ నా కొడుకులకు చెప్పాలనేట అలా అనేటోళ్ళు ఎవడన్నా ఉంటే ఆ, పోయి వాళ్ళది ఎక్కడన్నా ఏమైనా ఉంటే చేయాల. ఈయన ఇక్కడ ఉండడానికి మీరు వీల్లేదు. పోయి వాళ్ళది ఏమైనా ఉంటే చేసుకుని రండి వాళ్ళతోటి. ఆడ ఇరవై ఆరు మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబం ఏంది, వాళ్ళ జీవనం ఏంది, వాళ్ళ బతుకు తెరువు ఏంది? వాళ్ళు ఏదో సరదాగా వెళ్దామని చెప్పేసి టూరిస్ట్ ప్లేస్ అని చెప్పేసి పహల్గాం వెళ్తే అక్కడ నిర్దాక్షిణ్యంగా వాళ్ళని చంపేస్తే, ఆ ఇంకా పోయి ఇక్కడ కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది పాకిస్తాన్ పాకిస్తాన్ కూడా ఇక్కడ సంబరాలు చేసుకుంటారు. ఈ నా కొడుకులు వచ్చేసి మన దగ్గర మన వాళ్ళని చంపితే ఇక్కడ సంబరాలు చేసుకుంటారు. ఏ ఒక్క నా కొడుకును కూడా ఉంచకూడదు నాకు తెలిసినంత వరకు. అందరిని పంపించాల, ఏ ఒక్కరు కూడా ఇంటర్ ఉంచడానికి వీలేదు. వాళ్ళకి కావాలి పోవాల్సిన స- సామాగ్రి కావాలి, వాళ్ళకి పోవాల్సిన ముడి ముడిసరికి కానీ, వాళ్ళకి పోవాల్సిన వాటర్ కానీ, వాళ్ళకి సామాన్ ఏది ఉన్నా కూడా మనం ఇంకేమి ఎక్స్పోర్ట్ కూడా చేయకూడదు. పాకిస్తాన్ బార్డర్ మొత్తం క్లోజ్ చేసి పడేయాలి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఇలా చేశాను వాళ్ళకి బుద్ధి రాదు కొడుకులకు. నేను కొన్ని వీడియోలు చూసిన, ముసిముసి నవ్వులు నవ్వుతురు, ఇట్లా అని చెప్పేసి ఇట్లా అంటారు, అట్లా అంటారు. నా కొడుకులు ఎంత ఉంటో తిప్పి తిప్పి కూడా ఇంత ఉంటారు, చిన్న ముద్ద అంత ఉంటారు. ఒక దెబ్బ పెడితే ఎక్కిర్రు తిరిగి పడతారు. కానీ మన వాళ్ళకి ఏమో ఏమంటారు, బాబు వద్దు బాబు, మనం చేయొద్దు, మనం శాంతి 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 అని మనం అంటాం. వాడు వచ్చేసి మన ప- మన కాశ్మీర్కి వచ్చేసి అందరినీ వేసి పడేస్తా ఉండు. ఇంకేం రోజు శాంతి ఉంటే ఏం లాభం ఉంటుంది? ఏమీ యూజ్ ఉండదు. శాంతి శాంతి ఉండి ఎలగబెట్టేది ఏముంది, మనం సాధించేది ఏముంది? ఏం శాంతి ఏం చేస్తాడు వాడు వచ్చేసి ఇది ఇవాళ ఏంది ఇవాళ కాశ్మీర్ వచ్చిండు, ఆ పక్కన ఢిల్లీ పోతాడు, ఆ పక్కన ముంబై కానీ లేకపోతే అటు ఇటు వచ్చేసి మన హైదరాబాద్ కూడా వస్తుంది. అప్పుడు కూడా మనం శాంతి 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 అనుకుంటాం. వాడు అందరినీ వేసేస్తాడు, మొత్తం కూడా ఆక్యుపై చేసుకుంటాడు. అప్పుడు మనం పల్లి ఏం చేయాల్సి వస్తుంది. అయితే నాకు తెలిసినంత విషయం ఏంటంటే ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇవ్వాలి. అప్పుడైతేనే ఆర్మీ చాలా చాలా పవర్గా పనిచేస్తుంది.